వైసీపీ పార్టీపై ఆంధ్ర రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మండిపడ్డారు. వైసీపీ పార్టీకి కల్లుగీత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని, తమ ఐదేళ్ల పాలనలో గీత కార్మికులకు చిప్ప చేతిలో పెట్టారన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి అత్యుత్సాహం చూపిస్తున్నారని, బీసీల కుల ధృవీకరణ పత్రాల విషయంలో మంత్రి ఏం చేస్తున్నారంటూ తనపై తప్పుడు ఆరోపణ చేస్తున్నాడని విమర్శించారు.
ఆ జగ్గిరెడ్డే కాదు, అసలు వై వైఎస్ఆర్ పార్టీకి కళ్ళు గీత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో డమ్మీ కార్పొరేషన్ పెట్టి ఒక రూపాయి నిధులు విడుదల చేయలేదు, అది ఒక ఎత్తు. బీసీ కార్పొరేషన్ అనేది తీసేసాడు, అది ఒక ఎత్తు. అలాగే గీత కార్మికులకి, ఇప్పుడు చేనేత కార్మికులకి కానీ, రకరకాల నాయి బ్రాహ్మణులకి కానీ అనేక సబ్సిడీలు కానీ వ్యవహారాలు కానీ చేసుకుంటూ వచ్చారు. ఆయనకి ఈ చేనేత కార్మికులకి సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, అలాగే మత్స్యకారులకి పాతిక వేలు అలాగే ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే కళ్ళు గీత కార్మికులు మాత్రం చాలా చిన్న చూపు చూసిన వైనం. అలాగే బీసీ రిజర్వేషన్లు కూడా పడిపోయినాయి, వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. అది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే, అది జీవో ఏమీ రిలీజ్ చేయలేదు. జీవో రిలీజ్ చేయింది టెక్నికల్ ప్రాబ్లం ఆల్రెడీ స్టడీ చేయాలి. ఏమి ఆ టెక్నికల్ కులాల మధ్య కుంపడ పెట్టి చలిమంట కాగుదాం అనుకున్న ప్రభుత్వం ఏమైనా ఉంటే వైసీపీ వైసీపీ పార్టీ. కానీ మా పార్టీ వచ్చేటప్పటికి టెక్నికల్ ప్రాబ్లం రైజ్ అయిందని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాని విధంగా ఇరవై ఆరు మంది కలెక్టర్లకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ కూడా దాని మీద షార్ట్అవుట్ చేయడానికి ఆ ప్రాబ్లం ప్రయత్నిస్తూ ఉన్నారు. అది త్వరలో షార్ట్అవుట్ అవుతుంది. దా వ్యవహారం పూర్తిగా తెలియక ఎవడేదో చెవులో ఊదితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నదో వా వాగో తెలీదు, వాగేస్తూ ఉంటాడు. వీళ్ళు కూడా అంతే, పట్టించుకోవాల్సిన పని లేదన్న భావన. రైట్.